ప్రైజ్ లార్డ్ అందరికీ. bible గ్రంథములో చాలామంది స్త్రీలు ఉన్నట్టుగా మనం చూస్తూ ఉంటాము. స్త్రీల వల్ల కూడా కొంతమంది వ్యక్తులు రక్షింపబడ్డారు, కొంతమంది శపింపబడ్డారు, అలాగే కొంతమంది పురుషులు కూడా చంపబడ్డారు. మనము ఒక సామెత వినే ఉంటాము, ఆడదాని వల్ల రాజ్యాలే కూలిపోయాయి అని చెప్పేసి. మరి స్త్రీల వల్ల కూడా అనేకమైనటువంటి మంచి పనులు అవుతూ ఉంటాయి, చెడ్డ పనులు అవుతూ ఉంటాయి. కాబట్టి స్త్రీల వల్ల కూడా చనిపోయినటువంటి పురుషులు bible గ్రంథంలో ఉన్నారు. మరి ఆ పురుషులు ఎవరు, అలాగే ఆ స్త్రీల వల్ల చంపబడినటువంటి వ్యక్తులు ఎవరు అనే విషయాలను గురించి మనం ఈరోజు ఈ వీడియో ద్వారా నేర్చుకుందాము. మొట్టమొదటిగా చూసుకుంటే ఊరియా అలాగే బర్షెబ, వీరిద్దరూ భార్యాభర్తలు. బర్షెబ ఒకరోజు స్నానం చేస్తూ ఉంటున్నప్పుడు దావీదు గారు బర్షెబను చూసి ఆమె మాయలో పడిపోతూ ఉంటాడు. ఒక దురుద్దేశముతో ఆమెతో శయనించినప్పుడు బర్షెబ గర్భవతి అవుతుంటుంది. ఆ విషయాన్ని తీసుకెళ్ళి దావీదుకు చెప్పినప్పుడు దావీదు గారు బర్షెబ దావీదుకు మధ్య అడ్డుగా ఉన్నటువంటి ఊరియను చంపించాలని అనుకుంటాడు. ఈ విధంగా బర్షెబ వల్ల దావీదు గారు ఆ ఒక ఊరియాని చంపిస్తాడు. ఈ యొక్క సన్నివేశాన్ని మనము రెండో రాజులు పదకొండవ అధ్యాయము ఐదు నుండి పద్నాలుగు వచనంలో మనం చూడవచ్చు. ఇంకా రెండవదిగా దెలీలా అలాగే సంసోను. సంసోను గారు అతను పుట్టక మునుపే దేవుని చేత నాజీరు చేయబడినటువంటి వ్యక్తి. అలాగే పుట్టినాక కూడా దేవుని చేత, దేవుని యొక్క కృప చేత బహుబలమును పొంది చాలా శక్తివంతుడు, అలాగే నాజీరు చేయబడినటువంటి ఒక వ్యక్తిగా మనం చూడవచ్చు. సంసోనుకు ముందుగానే పెళ్ళి అవుతుంది. ఆయనకు భార్య కూడా ఉన్నప్పటికీ దెలీల మాయలో పడిపోయి, దెలీల ప్రేమలో మునిగిపోయి, ఆ చివరికి దెలీల వల్లనే సంసోను యొక్క శత్రువుల చేతికి అప్పగించబడి చంపించబడతాడు. ఇది న్యాయాధిపతులు పదహారో అధ్యాయము ఇరవై ఒక్క వచనం నుండి ముప్పై ఒక్క వచనంలో మనం ఈ సన్నివేశాన్ని చూడవచ్చు. ఈ విధంగా సంసోను దెలీల ద్వారా మరణించడం జరుగుతూ ఉంటుంది. ఇక మూడవది బాప్తిసమిచ్చి యోహాను అలాగే హేరోదియా. బాప్తిసమిచ్చి యోహాను గారు అయితే మా విషయం ఏంటంటే హేరోదియా అలాగే హేరోదు, హేరోదు యొక్క సహోదరుడైన ఫిలిప్ భార్య హేరోదియా. అయితే హేరోదు ఈ ఎవరైతే ఉన్నారో హేరోదియా పైన దురుద్దేశము కలిగి ఉంటున్నప్పుడు ఈ బాప్తిసమిచ్చి యోహాను గారు మీరు చేస్తుంది తప్పు అని చెప్పేసి ఖండిస్తాడు. అయితే హేరోదియా బాప్తిసమిచ్చి యోహాను పైన ఒక వ్యతిరేకమైనటువంటి మనస్తాపానికి గురి అయ్యి ఎలాగైనా అతని పైన పగ తీర్చుకోవాలని చూస్తుంటుంది. అయితే ఒకరోజు హే అయితే హేరోదు యొక్క జన్మదిన వేడుకగా ఈ హేరోది అని ఎవరైతే ఉన్నారో ఆమె యొక్క కుమార్తె హేరోదు యొక్క జన్మదిన వేడుకలలో నాట్యం చేస్తూ ఉంటుంది.
ఆమె నాట్యాన్ని చూసి హేరోదు రాజు చాలా ఆనందిస్తాడు. అప్పుడు హేరోదియ కుమార్తెతో అంటాడు, నీకేం కావాలో కోరుకో, నువ్వేం అడిగినా నీకు ఇస్తాను అని చెప్పేసి మాట ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇదే సరైన సందర్భం అని చెప్పేసి హేరోదియ తన కుమార్తెను అడ్డు పెట్టుకొని బాప్తిసమిచ్చి యోహాను యొక్క తలను అడగడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా హేరోదియ ద్వారా తన కుమార్తె బాప్తిసమిచ్చి యోహాను తలను అడిగినప్పుడు హేరోదు బాప్తిసమిచ్చి యోహాన్ను చంపడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ సన్నివేశాన్ని మనము మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము ఎనిమిది పది వచనాల్లో చూడవచ్చు. నాలుగవదిగా నాబోతు అలాగే ఏజెబెలు. ఈ సన్నివేశాన్ని మనము ఒకటవ రాజులు ఇరవై ఒకటవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనంలో చూసుకోవచ్చు. అయితే నాబోతుకు ఒక ద్రాక్ష తోట ఉంటుంది. ఈ ఏజెబేలు యొక్క భర్త అయినటువంటి అహాబుకు ఆ ద్రాక్ష తోట నచ్చి ద్రాక్ష తోట తనకి ఇవ్వమని చెప్పేసి నాబోతును అడిగినప్పుడు నాబోతు అతను మా పితరుల కాలం నుండి వస్తుంది కాబట్టి ఆ ద్రాక్ష తోట నేను ఇవ్వను, ఆ ద్రాక్ష తోట తప్ప మిగతావి ఏం అడిగినా కూడా ఇస్తానని సమాధానం చెప్తాడు. అయితే అహాబు ద్రాక్ష తోట ఇవ్వను అని చెప్పేసరికల్లా అతను ముఖము చిన్నబుచ్చుకొని కోపానికి వచ్చేసి ఏం కూడా మాట్లాడకుండా ఇంటికి వెళ్ళి తను ఎవరితో కూడా మాట్లాడడు, అలాగే భోజనం కూడా చేయడు. ఇది గమనించిన ఏజెబేలు తన యొక్క భర్తకు ఎలాగైనా ద్రాక్ష తోటను ఇప్పించాలి అని ఒక దురుద్దేశంతో ఇద్దరు పనికి మాలినటువంటి మనుషులను ఏర్పాటు చేసి నాబోతు పైన అబద్ధ సాక్ష్యము పలికించి ఆ ద్రాక్ష తోటను ఎలాగైనా తన భర్త కోసం ఇప్పించాలి అని రాజుని అలాగే దేవుణ్ణి దూషించాడు అని చెప్పేసి ఇద్దరు మనుషులను ఆమెనే ఏర్పాటు చేసేసి నాబోతును చంపించడం జరుగుతూ ఉంటుంది. తన భర్తని సంతోష పెట్టడం కోసం మాత్రమే, ఆ ద్రాక్ష తోట కోసం మాత్రమే నాబోతును చంపించింది అన్న విషయాన్ని మనము ఒకటవ రాజులు ఇరవై ఒకటవ అధ్యాయంలో మనం చూడవచ్చు. కేవలము తన భర్త కోసం మాత్రమే నాబోతును అన్యాయంగా వారు శిక్షించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి విన్నారు కదా, ఈ విధంగా స్త్రీల ద్వారా చంపబడినటువంటి నలుగురు వ్యక్తులు ఓరియా, అలాగే సంసోను, బాప్తిసమిచ్చి యోహాను, నాబోతుని గురించి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపించినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. దేవుడు ఈ మాటలు దీవించునుగాక.